సాయి ధర్మతేజ్ గారు తాడిపర్తి రోడ్ షో జరిగే సమయంలో సోడా బాటిల్ ఇచ్చుకుని కొట్టడం వల్ల, ఇతను హెడ్ అడ్డుండడం వల్ల సాయి ధర్మతేజ్కి పని దెబ్బ తగలకుండా ఉంది. ఎవరి ప్రాణం అన్నా ఒకటే, అతని ప్రాణం అన్నా ఒకటే, సామాన్య కార్యకర్త ప్రాణం అన్నా ఒకటే. ఇతనికి తగి దెబ్బ తగిలి టోటల్గా బ్లడ్ మొత్తం ఒళ్ళంతా బ్లడ్ కారణమే బలవంతం మనం ఎక్కించుకుని తీసుకొచ్చారు. ఆ వీడియో కూడా మీ దగ్గర ఉంది. దీని సమయంలోనే అక్కడ దెబ్బలాట జరిగే వ్యక్తుల్ని లోకల్ ఎస్ఐ గారు వారించి పంపించారు. రాళ్ళు విసురుతున్న వ్యక్తుల్ని, బాంబులు వేస్తున్న వ్యక్తుల్ని, అక్కడ బాంబులు కూడా వేశారు. అది ఎవరన్నది గొల్లప్రోలు ఎస్ఐ క్లారిటీగా తెలుసు, పోలీసు తెలుసు. అక్కడ ఘర్షణ వాతావరణం క్రియేట్ చేసేది ఎవరన్నది పోలీసు తెలుసు. పోలీసే స్పందించాలి. ఇందులో ఒక Telugu Desam Party కార్యకర్త, వీళ్ళ నాన్నగారు, వీళ్ళ మేనమామ, వీళ్ళందరూ కూడా, శంకర్ నాగబాబు వీళ్ళందరూ కూడా, వీళ్ళ చిన్నాన్న, వీళ్ళు అందరూ Telugu Desam Party కార్యకర్తలు. అంటే ఎలక్షన్లో ఓడిపోతారని చెప్పి గీత గారు ఇలా రౌడీజం చేస్తా అంటే, ఒక నిన్న అందావిడ స్టేట్మెంట్ ఇచ్చింది, జబర్దస్త్ వాళ్ళు వస్తున్నారు, డబ్బులు పేమెంట్ వాళ్ళు, సినిమా వాళ్ళు వస్తున్నారు అని చెప్పింది. నాకు ఆ స్టేట్మెంట్ చూస్తేనే కొంత అనుమానం వచ్చింది. అంటే ఈవేళ తాడిపత్రిలో ప్రచారం చేసుకుంటే Pawan Kalyan గారి కోసం ఈవేళ సోడా బుడ్లతో దాడి. నేను ముందు నుంచి కూడా చెప్తున్నాను, ఇక్కడ ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుందని చెప్పినా సరే సరైన బందోబస్తు లేదు. రెండోది, అక్కడ ఘర్షణ జరిగిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఘర్షణ చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇప్పుడు వరకు తీసుకెళ్లలేదు. ఈ దాడి చేసినది నూటికి నాలుగు శాతం ఎవరు చేశారో అక్కడ గొల్లప్రోలు ఎస్ఐ గారికి తెలుసు. అయినా ఈ గొడవని సరిదిద్దారని చెప్పి సాక్షులు చెప్పుతున్నారు. అంటే మరి ఇది యాక్షన్ మరి పోలీసు తీసుకుంటారా, ఒత్తిడితో మాకు కళ్ళు కనపడలేదంటారా అన్నది పోలీసు మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఈ ముద్దాయి దొరకాలి అంటే పోలీసు తెలుసు, పోలీసు ముద్దాయిని పట్టుకోలేదు అంటే వైసీపీ ఫేవర్ పోలీస్ అని నేను చెప్తున్నాను. అంటే ఇవాళ Pawan Kalyan గారిని ఓడించడానికి ఇది ఒక కుట్ర స్టార్ట్ అయింది. నేనే మొన్న చెప్పాను, అద్దెలు అద్దెలు గిల్లులు తీసుకున్నారు, కడప వాళ్ళు తీసుకున్నారు, కర్నూలు వాళ్ళు తీసుకున్నారని చెప్పి. రేపు ఏదైనా జరగచ్చు. ఎల్లుండి మన మళ్ళీ Pawan Kalyan రోడ్ షో పెట్టుకుంటున్నాం. ఈ పరిస్థితిలో ఇంకోటి కొట్టచ్చు, ఇంకోటి రాయేసరచ్చు. ఈవేళ ఇతను అడ్డు ఉన్నాడు కాబట్టి అతను తగిలింది. అతని ప్రాణం అన్నా ఇతని ప్రాణం రెండు సమానం, ఎవరిదన్నా ప్రాణం తల్లికి. ఈవేళ మా కార్యకర్తకి ఇంజూరీ అయింది, అది ఆల్రెడీ మత్తులో మత్తు వచ్చేస్తుంది, అది ఎలా ఉందో తెలియదు. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ షిఫ్ట్ చేస్తున్నాం, పోలీస్ ఇంకా రాలేదు. మరి అదొక చట్టం, పోలీసు రాకపోతే ఎమ్మెల్సీ చేయరు, ఎమ్మెల్సీ చేయకపోతే బయటికి తీసుకెళ్ళకూడదు. అంటే ఒక యువకుడిని ప్రాణాలను పణంగా పెట్టి ఈవేళ వైసీపీ వాళ్ళు దాడి చేస్తుందంటే ఇక్కడ వంగా గీత ఎంతకు బరి తెగించిందో ఒక మహిళ అయి ఉండి.
అందరికీ పిల్లలు ఉన్నారు ఇందులో. మరి అటువంటిది ఏ విధమైన చర్యలు తీసుకుంటారో ఆలోచించాలి. ఎస్పీ గారికి కూడా పొద్దుట కలుస్తాం. పొద్దుటి లోపల పోలీసులకు తెలుసు, అరెస్ట్ చేయకపోతే ఎస్పీ ఆఫీసు ముందు ధర్నా చేయడం జరుగుద్ది, లోకల్ పోలీస్ ఆఫీసు ముందు ధర్నా చేయడం జరుగుద్ది. అందులో తేడా లేదు. పోలీసుకి తెలుసు ముద్దాయిలు, ఇక్కడ సాక్షులు చెప్తున్నారు. గొడవ చేసిన మనుషుల్ని పక్కకు దోసింది పోలీసే అని చెప్తున్నారు. అంచేత పోలీసే ఈ రాత్రి లోపల అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయని పక్షంలో రేపు Telugu Desam Party అందరం కలిసి ఉద్యమం చేస్తాం. ఇది మా కుటుంబ కార్యకర్త, మా కుటుంబ మనిషి, అంచేత వదిలేది లేదు.